నమస్తే మన కేసీఆర్ గారు పుత్రారత్నం కేటీఆర్ గారు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి గారిని పే సీఎం అని ఛాలెంజ్కి రాలేదని చేతకాని సీఎం అని మాట్లాడుతున్నావు మీ నాన్నగారు ట్యాపింగ్ సీఎం నువ్వు ఈ రోజులని ట్యాప్ చేసినవి నువ్వు ఈ కార్ రేజ్లు అవినీతి చేసినవి మీ ప్రభుత్వం కాళేశ్వరంలో లక్షల కోట్ల అవినీతి చేసి ప్రజల ధనాన్ని మీ వ్యక్తిగత అవసరాలకు వాడుకొని ఇలా రాష్ట్రాన్ని లూటి చేసి లూటు చేసిన అంశాన్ని ప్రజలు గమనించిన కనుకనే మిమ్మల్ని అసెంబ్లీ పార్లమెంట్లో ఓడగొట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం అప్పజెప్పి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఛాలెంజ్కి రాలేదు చేత కాలేదు దద్దమసి ఏమని మాట్లాడుతు జ్ఞానం ఉందా కేసీఆర్ గారికి మేము ఒకటే చెప్తున్నాం మీ కొడుకుకి కాస్త పరిపక్వత నేర్పి మెచ్యూరిటీ వచ్చినాక రాజకీయాలలోకి పంపిస్తే బాగుంటుంది తండ్రి ఉంది కదా అని చెప్పి ఎమ్మెల్యే అయ్యి పార్టీ ఉంది కదా అని చెప్పి మంత్రి అయ్యి నువ్వే నీ కొడుకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యానే లీడర్ అయ్యి అనుకుంటున్నావు మీ మీ కొడుకు ఇంకా లీడర్ ఏం కాలేదు ఇంకా తండ్రి చాటు పిల్లో లాగానే వ్యవహరిస్తున్నాడు కేటీఆర్ గారు మేము ఒకటే అడుగుతున్నాం మీ నాన్న ముఖ్యమంత్రిగా తొమ్మిది సంవత్సరాలు పనిచేసింది కదా ఏ రోజన్నా ప్రతిపక్ష నాయకులు ఓ ప్రజల సమస్య మీద ఛాలెంజ్ చేస్తే ఎలాడన్నా మీడియా ముందు అట్రెస్ చేసిందా ఏదైనా ప్రెస్ క్లబ్ లోకి వచ్చిందా పోనీ ఆ సెక్రటరీ అసెంబ్లీలో ఏదైనా టైం ఇచ్చిండ అంటే మీరు సీఎం ఉన్నప్పుడేమో రాజు లెక్క వ్యవహరించాలి పక్క పార్టీ వాళ్ళు సీఎంలు ఉన్నప్పుడు కింద మన తొత్తు లెక్క ఉండాలా జ్ఞానం లేని మాటలు మాట్లాడుతుండు కేటీఆర్ గారు అరే పిసిసి ప్రెసిడెంట్ హోదాల రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ విషయంలో నీకు వైట్ ఛాలెంజ్ చేసింది కదా ఆ రోజు నువ్వు మంత్రి ఉన్నావు కదా మంత్రికున్న నువ్వే రాలేదు ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎట్లా వస్తారు ప్రెస్ క్లబ్ కు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంకా అధికారం అయినా కూడా మీ అహంకారం తగ్గలే బిఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు అంటే కింది స్థాయి కార్యకర్తలు చాలా జన్యుడు ఉంటారు సాధారణ కార్యకర్తలకు మేము ఒకటే చెప్తున్నాం మీ కేటీఆర్ ను నమ్ముకుంటే ఈ పరిపక్వత లేని మాటలు పరిపక్వత లేని పని పని లేని చేస్తే పార్టీ అందపాత పోతుంది మీ భవిష్యత్ గల్లంత అవుతుంది అందులో కార్యకర్త కాంచలి సిన్సియర్ గా సీనియర్ గా పనిచేసే నాయకులకు కూడా మేము ఇది హెచ్చరిస్తున్నాం ఎందుకంటే పరిపక్వత లేని నాయకుని వెంట పోతే మీ జీవితం ఆగమవుతుంది ఒక బోటు నడవాలంటే దాని డ్రైవర్ మంచోడు అయి ఉండాలే ఈ పార్టీ నడవాలన్నా కూడా దాన్ని నడిపించే నాయకుడు మంచి అయి ఉండాలి పరిపక్వత చెందిన మెచ్చుకున్న నాయకుడు అయి ఉండాలి మీ కేటీఆర్ గారికి హీరోయిన్ ఫోన్లు ట్యాప్ చేయడు లేకపోతే అవినీతి చేసాడు దందాలు చేసుడు వచ్చిన డబ్బులతోటి గుంపును పెట్టుకుని నుల్లి పెట్టుడు తప్పితే ఏం లేదు నిన్న పది మంది గుంపును వేసుకొని ప్రెస్ క్లబ్ పోయి మేము ఛాలెంజ్ చేసినాం రాకుండా ఢిల్లీ కురికి ఎందుకు పోయినంటే తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టడానికి క్రీడా శాఖ మంత్రిని కలిస్తాడు తెలంగాణ ప్రజల అవసరాల కోసం కేంద్ర కలుస్తానికి పోయాడు ఏనాడన్నా మీరు పోయి కేంద్ర మంత్రులు కలిసిన ఆలోచన పని ఉండు ఉంటే ఢిల్లీకి ఎందుకు పోతారో తెలిసేది మనం ఎన్నడూ ఉన్నా సినిమా తలాలు పట్టుకుని టూర్లో పోడే కదా మీకేం తెలుస్తుంది అందుకనే మేము ఏం అంటే ముఖ్యంగా కేసీఆర్ గారికి మీ కొడుకు ఇస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వండి కొంత మెచ్యూరిటీ రేపు రాజకీయాలకు పంపేయండి కేటీఆర్ గారు మీకు కూడా మీరే ఛాలెంజ్ చేయాలి మేమే నువ్వే పెద్ద మనుషులు కావాలి నువ్వే హీరో కావాలనుకుంటే మీ నాన్నను ఉంచుతావా లేకపోతే ఒప్పించుకుంటావా ప్రతిపక్ష హోదా తీసుకొని అసెంబ్లీకి వచ్చి ఛాలెంజ్ అయ్యి ఆ రోజు అసెంబ్లీలో నిన్ను సభలో చర్చ చేయకపోతే తెలంగాణ ప్రజల ముందట అప్పుడు ప్రభుత్వాన్ని దోషం నిలబెడతావా ముఖ్యమంత్రి దోషం నిలబెడతా ఫస్ట్ మీ నాన్నగారిని ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకుడిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు ఆ తర్వాత ఈ ఛాలెంజ్ లని ఈ తీట మాటలని చిల్లర రాజకీయాలని తర్వాత ఎందుకంటే విచారణ సంస్థలు చేస్తున్న మీ అవినీతి అక్రమాలు ఫోన్ ట్యాపింగ్ అయినా ఈ కార్ రేస్ అయినా కాలు కేస్ అయినా ఈ తదితర కేసులు ప్రజలకు వెళ్ళిపోతున్నాయి కనుక ప్రజల ఇన్సెట్ ఇన్సెంటివ్ డైవర్ట్ చేయడానికి